వేద జ్యోతిషంలో రాహువు అనేది భౌతికంగా కనిపించే గ్రహం కాదు. దీన్ని ఛాయాగ్రహం, నీడ గ్రహం అని పిలుస్తారు. సూర్యుడు, చంద్రుడు, భూమి యొక్క కక్ష్యలు ఖండించుకునే రెండు బిందువులలో, లూనర్ నోడ్స్, ఇది ఉత్తర బిందువు. అంటే చంద్రగ్రహము లేకపోతే రాహు గ్రహము మరియు కేతు గ్రహము లేనట్టే. జ్యోతిషంలో రాహువు చాలా శక్తివంతమైన మరియు అనూహ్యమైన గ్రహంగా పరిగణించబడుతుంది. రాహు ప్రభావం అన్ని గ్రహాల కంటే శక్తివంతమైనది. ఇది తాను ఉన్న భావం మరియు సంబంధం ఉన్న గ్రహం ఆధారంగా ఫలితాలు ఇస్తుంది. రాహువు యొక్క మహాదశ కాలం 18 సంవత్సరాలు ఉంటుంది. యాస్టరిస్క్ రాహు గ్రహ మహాదశ, అంతరదశ జరిగినప్పుడు ఇప్పుడు చెప్పే నైసర్గిక మార్పులు మీ జీవితములో రావటానికి అవకాశము ఉంది. రాహు అంటే మాయ, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేస్తాడు. కనుక ఈ దశలో మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని నిర్ణయము తీసుకోవాలి. రాహువు మోహాన్ని కలిగిస్తాడు అంటే ఈ మోహం అనేది ఏదో ఒక వస్తువు పట్ల, వ్యక్తి పట్ల, లేదా భావన పట్ల అతిగా ఆకర్షితమవడం. ఎవరైనా పెళ్లి వయసులో ఉన్నవారు అవతలి వారికి సులువుగా ఆకర్షితమవడం జరుగుతుంది. ఇది ఒకసారి మంచి జరగవచ్చు, ఇంకొకసారి చెడు కూడా జరగవచ్చు. అలాగే వివాహము అయినవాళ్లకి వివాహేతర సంబంధాలు కూడా ఏర్పడే అవకాశము ఉంది. అలాగే భౌతిక కోరికలులను కూడా ఇస్తాడు. అంటే మనిషి శరీరానికి, మనసుకు తాత్కాలిక ఆనందం లేదా సౌఖ్యం ఇచ్చే కోరికలు. ఎప్పుడూ ఆధ్యాత్మిక జ్ఞానము అనేది ఎక్కువ కాలము ఉంటుంది. భౌతిక కోరికలు అనేవి అజ్ఞానంతో పోతాయి. రాహుదశ జరిగేటప్పుడు కీర్తి, ధనము సంపాదించాలి అని చాలా ప్రయత్నమూ చేస్తారు. వాటి కోసము అడ్డదారి తొక్కే అవకాశము కూడా ఉంది. రాహువు విదేశాలను చూపిస్తాడు. కనుక విదేశాలకు వెళ్లటానికి ఇది అనుకూల సమయము. అలాగే ఇది ఆధునిక సాంకేతికతను చూపిస్తుంది. కొత్త ఫోన్ కొనాలి అని, కొత్త కొత్త సాఫ్ట్వేర్ నేర్చుకోవాలి అన్న కోరిక కలుగుతుంది. ఈ టైంలోనే ఆకస్మిక ఎదుగుదల మరియు ఖ్యాతికి రావటానికి అవకాశము ఉంది. మంచి మార్గములో ఇవి వస్తే అవి నిలబడతాయి. లేదంటే పతనం తప్పదు. ఏ విషయంలో అయినా రాహువు ఎక్స్ట్రీమ్కి వెళ్లి సాధించుకోవాలి అని చూస్తాడు. ఇదే రాహు గందగోళాన్ని ఇస్తాడు. అందువలన మోసం చేయడం కానీ మోసపోవటం కానీ జరుగుతుంది. రాహు శక్తిని సరిగా వినియోగిస్తే అది మోహాన్ని ఆవిష్కరణగా, కోరికను విధిగా మార్చుతుంది. కానీ అదుపు లేకుండా వాడితే అది మనిషిని అంతులేని అగాధంలోకి తొక్కేస్తుంది. ఇప్పుడు రాహువు జాతకంలో సరిగ్గా లేకపోతే అంటే పాడైతే ఈ క్రింద తెలిపిన విషయాలు జరుగుతాయి.
చెడ్డవారితో సంబంధం, భయం, ఆందోళన, మనసులో గందరగోళం, ధన నష్టం, యాత్రలు, తగాదాలు, అవమానం, విష ప్రభావం, పాము, దొంగలు, ప్రభుత్వాల నుండి ప్రమాదం, అపవాదులు, వ్యసనాలు, మాదకద్రవ్యాల మత్తుకి బానిసవడం, విదేశ సంబంధ సమస్యలు, దూర ప్రాంతాల నుండి కష్టాలు, భ్రమలు, తప్పుడు ఆలోచనలు, అస్థిర మనసు మొదలగునవి. ఇప్పుడు రాహువు జాతకంలో మంచిగా ఉంటే ఈ క్రింద తెలిపిన విషయాలు జరుగుతాయి. విదేశీ వ్యాపారం లేదా టెక్నాలజీ రంగంలో లాభం, పరిశోధనలు, రహస్య విద్యలు, జ్యోతిషం, రాజకీయ రంగంలో ఎదుగుదల, డిజిటల్ కమ్యూనికేషన్ లేదా సోషల్ మీడియాలో ఖ్యాతి, ఆకస్మిక ధన లాభం, శక్తివంతమైన ప్రభావం, మానసిక పరిణామం, ఆధ్యాత్మిక జాగరణ మొదలగునవి జరుగుతాయి. కనుక rahu mahadasha లేదా అంతర్దశ జరుగుతున్నప్పుడు మీ జాతకంలో రాహు స్థితిని చూసుకొని మీ జీవితానికి అనుకూలంగా మార్చుకోండి.